అందరికీ నమస్కారం. SVB news ఛానల్కి స్వాగతం.
జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి! వాసవి మాతాకు! వాసవి మాతాకు! జై వాసవి! జై వాసవి!
వాసవి, జై జై వాసవి. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో, అలాగే వారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా ఎన్నికయ్యారు. అలాగే తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులైనటువంటి యువ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరి వారి ఆశీస్సులతో నాకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైనందుకు ముందుగా వారికి నా అభినందనలు తెలుపుతున్నాను. మరి మా జగ్గంపేట గ్రామంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు సహకారంతో మరి మీ అందరూ కూడా ఈరోజు బయలుదేరి వెళ్తున్నాం. వారికి నేను సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి వేడుకునేది ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు నెహ్రూ గారికి, మా వైశ్య జాతిలో కూడా చాలామంది పేద వాళ్ళు ఉన్నారు. వారికి మరి కుట్టు మిషన్లు అవనండి, కిరాణా షాపులు అవనండి, ఫ్యాన్సీ షాపులు అవనండి, మరి కార్పొరేషన్ ద్వారా సంఘాలు నిధులు ఇచ్చి మాలోన పేద వైశ్య కుటుంబాన్ని కూడా వేదుకోవాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి స్థానిక శాసనసభ్యులు నెహ్రూ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా ఈరోజు మరి ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నాం. మరి మా జగ్గంపేట ఆర్యవైశ్య సంఘ సభ్యులు కూడా అందరూ కూడా సహకరించి మరి జగ్గంపేట ఆర్యవైశ్య సంఘ సభ్యులు అందరికీ కూడా నేను పేరు పేరున వారందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.